వందల కోట్ల స్కామ్ చేసి ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా నష్టాలు పాలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు బయటకు రావడం జరుగుతుంది. మద్యం ఆదాయాన్ని ఆ రోజు డిజిటల్ పేమెంట్స్ రద్దు చేసి అంతా కూడా డబ్బు రూపంలో తీసుకుని మద్యం ద్వారా ఈరోజు అనేక మంది అనారోగ్య బారిన పడే విధంగా చీప్ లిక్కర్ని ప్రజల మధ్యకు వదిలి దాంతో పాటుగా మద్యాన్ని అడ్డం పెట్టుకుని పెద్ద స్కాములు చేసి ఈరోజు ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల స్కాములు చేసినట్టు సిట్ ఈ రోజు అధికారికంగా కూడా ధృవీకరించడం జరిగింది. ఈ రోజు అందులో ఉన్నటువంటి మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా భుజాలు తడుముకునే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి కూడా భుజాలు తడుముకునేటటువంటి పరిస్థితి ఈ రోజు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలోనే జైలుకి వెళ్లే పరిస్థితి ఈ మద్యం కుంభకోణం ద్వారా రాబోతుందనేది ఈ రోజు వాస్తవం. ఎందుకంటే వీళ్ళు మద్యం కుంభకోణంలో ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈరోజు ఇప్పటికే సిట్ అరెస్ట్ చేయడం జరిగింది, కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా భుజాలు తడుముకుంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు వీళ్ళు ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు? మద్యపాన నిషేధం చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పినందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారా? మద్యపాన మద్యాన్ని అడ్డం పెట్టుకుని ముప్పై ఐదు వందల కోట్ల ఈరోజు అవినీతి చేసినందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈరోజు ఎవరైతే ఈ ముప్పై ఐదు వందల కోట్ల స్కామ్లో అందరూ కూడా ఒకటే పాయింట్ చూపిస్తుంది, అది తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తుంది. త్వరలోనే తాడేపల్లి ప్యాలెస్ ను కూడా ఈరోజు ఈ సిట్ ద్వారా రాబోయే రోజుల్లో అరెస్టులు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే ఈ మద్య మద్యపానం దాంట్లో స్కాములు చేసి కుంభకోణాలు చేసి ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వం ఈరోజు అన్ని చర్యలు తీసుకునే విధంగా కూడా ముందుకు వెళ్తుంది. దీని మీద ఎక్కడా కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గగ్గోలు పెడుతున్నట్లు ఎక్కడా కూడా కక్ష సాధింపు అనేది లేదు. ఈరోజు ఎవరైతే ఇటువంటి కుంభకోణాలు చేసి స్కాములు చేసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారో దాని మీద మాత్రమే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు అన్ని ఆధారాలతో సహా సాంకేతికతను ఉపయోగించి ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళు ఎక్కడెక్కడ ఈ డబ్బును దాచారు, ఏ అపార్ట్మెంట్లో డబ్బును దాచారు, ఏ విధంగా ఈ డబ్బులు రౌట్ చేశారు, విదేశాల్లో ఏ విధంగా పెట్టుబడులు పెట్టారు, ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా పెట్టుబడులు పెట్టారు అనేది పూర్తి ఆధారాలతో ఈరోజు సిట్ దీన్ని రుజువు చేయడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా ఒక్కొక్కటి కూడా ఈరోజు బయటకు పడుతున్నాయి. వాళ్ళు చేసినటువంటి పాపాలు వారికి ఉరితాళ్లు అవుతాయనడంలో ఎటువంటి సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.